శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ముడుచింతల మండలం జగ్గంగూడ గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఇంటి పక్కనే అద్దెకుంటున్న భార్యాభర్తలు బర్త్డే పార్టీ అని ఇంటి యజమాని అయిన వృద్ధురాలి శివరాములమ్మను పిలిచి కాళ్లు చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి ఆమె ఒంటిపై ఉన్న 10 తులాల బంగారం, 25 తులాల వెండి ఆభరణాలు తీసుకెళ్లారు. కాసేపటికి వృద్ధురాలు నోట్లోని గుడ్డలు తీసుకుని కిటికీలో నుంచి అరవడంతో చుట్టుపక్కల వారు ఆ వృద్ధురాలి ఇంటికి చేరుకొని చూడగా స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు ఆమెను ములుగులోని ఆర్వీఎం హాస్పిటల్కు తరలించారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఆ దంపతులు వారం క్రితమే అద్దెకు దిగారని, వారికి ఇంట్లో సామాన్లు కూడా లేకపోవడంతో వృద్ధురాలే ఇచ్చిందని తెలిపారు. దొంగతనానికి పాల్పడ్డ దుండగుల కోసం పోలీసులు సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తున్నారు.
అస్సాం రీఛార్జింగ్ అని సార్, మా చిన్న
అదే
అక్షర స్కూల్ దగ్గర ఇల్లు.
వీళ్ళేనారా? ఈ రూములేనా?
ఇదే రూమ్.
ఆ మూలకు తూర్పు.
అమ్మ గింతనాడు ముందు.
పిల్లలు అట అందరూ పెడుతున్నాడు ముగ్గురు నలుగురిని.
నలుగురిని, నలుగురు పిల్లలు ఇక్కడ.
అయితే ఇంకా లోపల పట్టుకొని హ్యాపీ బర్త్డే అని పిల్లలు బయట ఉరుకుతారు.
ఆహాహాహా. ఓకే ఓకే.
ఈ లోపల చేసే పని లోపల చేస్తారు.
మేము వచ్చేవరకల్లా ఇక్కడ ఈ ఇల్లు ఓనర్ ఉండు, అక్కడ ఆడుండ్రు,
పిల్లలు కూడా కావాలని వాళ్ళు ప్లానింగ్ ఇచ్చి బయట
ఆ,
నడమ కూర్చుండాయా.
లోపల పంపించింది. బండి ఉంది
ఆ,
మేము టిఫిన్ తీసుకొని వచ్చేవరకల్లా ఇక మేము ఇంత వండుతందుకు వండలే గిండలే పొద్దుమికే పొద్దుడుకుందని నేను పోయినా.
అని చెప్పేసి లోపల పంపిస్తే నానమ్మ లోపల
ఆ.
నేను పోయి మెడసాని లక్ష్మి తన కూళ్ళు అడుక్కొని వస్తే బక్క సత్య పిలిచిండు, ఆడ మాట్లాడుకుంటుండు.
వీళ్ళు ఈ బయట ఆఫీస్ దగ్గరే ఉరుకుతారు. కానీ లోపల కిటికీ పగలగొట్టేసి కుట్టు పట్టుకుని అవన్నీ గుంజుకున్నారు.
వీడికి వచ్చే వరకల్లా కట్టు పుట్టింది అంతే.
సామాన్లు ముందు లేదు.
ఆరుగురు పోయిండ్రు ఒకటే బండి మీద, ఇద్దరు నలుగురు పిల్లలు ఇద్దరు వాళ్ళ మొగలు పోతుర్రట.
బండి బండి మామూలు బండి వెనకాల
ఇగో ఇచ్చేవాడే పోయిండ్రట.
అమ్మ ఎట్లా పోవచ్చు నాకు అర్థం కాదా లంచం.
అందరూ
అరే నాన్న కళ్ళకి వెళ్ళిపోయినట్టే పోయిండ్రట.
గొంతు కట్టేసి పిల్లలు
ఆ,
ఇక మళ్ళీ ఆమె బుద్ధులు పడ్డది ఏం చేసింది, కిటికీ తీసుకొనాట ఇక రారా ఇక రారా అని రజనీగా ఇక రారా అని పిలుస్తుందట.
ఉరుకుతారు. ఆడు పోయినాక 10-10 నిమిషాలు లేచింది పిల్ల. ఇదంతా తెగిపోయినా చెప్తూ ఉంటారు.
ఆ,
కాకపోతే లేచి ఇక్కడ కిటికీ తీసి దొరుకుతున్న పని
ఆ వీరే ఆ పిల్లగాడు పోయిండు సిరిసిల్ల అనేసి ఆమె చెప్పాడు రారా చిన్ని,
ఆ. ముసల్లాంకి ఎట్లుందిరా?
2 నిమిషాలకి అటు బయలుదేరుతుంది.
ఆ?
ఇగో నీ ఇత్తులు పెడితే ఇగో ఉన్నాయా ఏమన్నా చూడు.
అక్కడ బస్సు క్లారిటీ లేదు
ముసల్లాంకి ఎట్లుందమ్మా?
ముసలిది లక్ష్మక్క పెళ్ళి పోయిందటగా.
ఇక్కడ క్లారిటీ లేదు. ఆ ఫ్యామిలీ కొడుకు బర్త్డే అని చెప్పి లోపలికి ఇంటికి పిలిచిండు.
కొనిస్తాలే.
పిలిచిన తర్వాత కోటర్ పోసి తాగిపించిండు. తాగిపించిన తర్వాత గొంతులో చేయి పెట్టి గొంతు పిసికి బంగారం పుస్తెలతాడు, కమ్మలు, ఇక్కడ మాటినీళ్ళు, ఇక్కడ ఒకటి కాళ్ళ పట్ట గొలుసులు, ఇంకా రెండు రింగులు పుస్తెలతాడు తీసుకుని పోయారు. మొత్తం 10 తులాల బంగారం, 30 తులాల పట్ట గొలుసులు.
దెబ్బలు తగిలినాయా ఏమన్నా?
మా గుంజినప్పుడు ఇక్కడ చెవు ఇది అయిపోయింది, ఇక్కడ ముక్కు అయిపోయింది, ఇళ్ళకేం బ్లీడింగ్ వచ్చేసింది.
ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది ఆమె?
ఇప్పుడు ఆర్వీఎం హాస్పిటల్లో ఉంది సార్.
ఇప్పుడు రాత్రి తీసుకెళ్ళారా?
శ్వాస తీసుకోనికి ఇబ్బంది అవుతుంది, వెంటిలేషన్ మీద వేస్తామని చెప్పారు. మాట్లాడడానికి మింగనికి ఏమొస్తలేదు.
ఏడన్నా పట్టుకొస్తామని ఎవరికి అనా తెలియదు ఇక్కడ.
ఈ ఆమె కిరాయికి
అయితే ఇంటిన్నాళ్ళేమో పిలిపించుకున్నారు, బర్త్డే ఉందని చెప్పి పిలిపించి కిరాయి మందు పోసి.
ఈ ఇల్లు అయినా వాళ్ళు ఈమెకి తాళం చేసి కిరాయికి ఎవరైనా వస్తే చెప్పు అంటాడు. వాళ్ళు కిరాయికి వచ్చారు. ఇక ఆమె తోలుకొచ్చింది, కిరాయి పెట్టింది. ఇక.
అది ఎట్లా అయ్యో, ఇక ఆనికే ఎరక ఆనికే ఎరక కానీ.